తన సేవకుడైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభువైన యెహోవా ఏమీ చేయడు. స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ ఒక అద్భుతమైన మాట దేవుడు చెప్తా ఉన్నాడండి. తన సేవకులైన ప్రవక్తలకు, తన సేవకులకి, తన బిడ్డలకి చెప్పకుండా దేవుడు ఏ పని చేయడంట. ఎంత గొప్ప దేవుడు, స్తోత్రం కలుగునుగాక. ఆయన విషయాలన్నీ మనతో పంచుకోవాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన ప్రతి విషయం కూడా మనతో చెప్పి మనల్ని బలపరచాలని ఆయన ఇష్టపడతా ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. మేలైనా కీడైనా సరే దేవుడు తన బిడ్డలకి చెప్పాలని ఒక ఉన్నతమైన ఆలోచన, ఒక మంచి ఆలోచన, ఒక ప్రేమ గల ఆలోచన దేవుడు కలిగి ఉన్నాడు. స్తోత్రం కలుగునుగాక. అందుకే మీరు గమనించండి, దేవుడు ఏది దాచిపెట్టుకునేవాడు కాదు. యోహాను సువార్త 15వ అధ్యాయం 15వ వచనంలో ఆయన మన స్నేహితుడు అంటున్నాడు. నేను యజమానుని కాదు, యజమానుడు తను చేయాలనుకున్నది తన పనివారికి ఏమీ చెప్పడు. నేను యజమానుని కాదు, నేను మీకు స్నేహితుణ్ణి, నేను ఏమి చేయాలనుకున్నా సరే మీకు చెప్తా అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అది మేలైనా సరే కీడైనా సరే నా దేవుడు మీకు చెప్పాలని ఆశపడతా ఉన్నాడు. యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ ఏమంటుందంటే, జరగనయ్యున్న సంగతులు దేవుడు మీకు బయలుపరుస్తాడు. మీరు కొన్నిసార్లు దర్శనంలో చూస్తూ ఏదో కీడును చూస్తారు, లేదా ఏదో మేలును చూస్తారు. కలలో కావచ్చు, దర్శనంలో కావచ్చు, ప్రవచనంలో కావచ్చు, మీకు కొన్ని కొన్ని విషయాలు దేవుడు చెప్తాడు. జరగబోయే సంగతులు దేవుడు తెలియజేస్తాడు. స్తోత్రం కలుగునుగాక. ఎందుకు అనంటే, ఒక తండ్రి చెప్తాడు తన కొడుక్కి, ఒక యవనస్తు నాలాంటి కొడుకు ఏం చెప్తాడంటే, ఊహ తెలిసి ఒక మంచి యవనంలో ఉన్న కొడుకు, అరే నేను అక్కడ ఫ్లాట్ కొందాం అనుకుంటున్నా అని చెప్పి తండ్రి తన పిల్లలకు తెలియజేస్తాడు. ఒక అమ్మ వాళ్ళ కూతురికి చెప్పిద్ది తన విషయాలన్నీ కూడా, ఇలా చేయాలనుకుంటున్నా, ఇలా బంగారం కొనాలనుకుంటున్నా, లేకపోతే ఇలా జరిగిందమ్మా అని ప్రతిదీ కూడా తల్లి కూతురుకు చెప్పుకుంటుంది. తండ్రి కొడుకుకు చెప్తాడు. స్తోత్రం కలుగునుగాక. చిన్నదైనా పెద్దదైనా సరే తల్లిదండ్రులు పిల్లలకి చెప్పడానికి ఇష్టపడతారు. ప్రతి ఆలోచన కూడా నా అనుకున్నది ప్రతిదీ కూడా పిల్లలకి చెప్పడానికి ఇష్టపడతా ఉంటారు. అలాగే దేవుడు కూడా ఒకసారి ఆదికాండం 18వ అధ్యాయంలో అబ్రహాము గారు అలాగ ఉంటున్నప్పుడు యెహోవా దేవుడు ప్రత్యక్షమవుతాడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ రూపంలో వాళ్ళు ముగ్గురు కూడా కనపడినట్లు మనం చూస్తూ ఉంటాం. వాళ్ళు కనపడి వాళ్ళు లోనకు వస్తారు, ఆతిథ్యం ఇస్తారు, అదంతా జరిగిపోతుంది. అదంతా జరిగిన తర్వాత వెళ్ళేటప్పుడు దేవుడు ఒక మాట చెప్తాడు, అయ్యా సొదొమ గొమొర్రాలు అనే రెండు పట్టణాలు ఉన్నాయి, ఆ రెండు పట్టణాలు కూడా బహుఘోరంగా పాపం చేస్తూ ఉన్నారు, ఆ రెండింటిని కూడా నేను నాశనం చేయాలని చూస్తూ ఉన్నాను అగ్ని గంధకాలతో అని చెప్పి తన యొక్క భావాన్ని, తన యొక్క కోపాన్ని, తన యొక్క స్థితిని, తన యొక్క నిర్ణయాన్ని అబ్రహాముకు చెప్తున్నాడు దేవుడు. ఆమేన్. అసలు ఆ పట్టణం గురించి అసలు అబ్రహాముకు చెప్పేంత ఇదేంటి, ఎందుకు చెప్పాలి దేవుడు అంటే, దేవుడు చెప్పకుండా ఏది చేయడు. స్తోత్రం కలుగునుగాక. తను ఇష్టపడ్డాడు తన పిల్లలకి చెప్పాలని, తన పిల్లలకి మంచైనా చెడైనా చెప్పాలని ఇష్టపడ్డాడు. అబ్రహాముకు చెప్తున్నాడు, ఆ పట్టణాల్లో ఈ కీడు రాబోతుంది, ఆ పట్టణాలు అగ్ని గంధకములతో కాల్చబడబోతున్నాయి అంటే అబ్రహాము ప్రార్థన చేస్తూ ఉంటాడు స్నేహితుడు వలె. స్తోత్రం కలుగునుగాక.
అబ్రహాంకు ఒక పేరుందండి. యాకోబు పత్రిక 2వ అధ్యాయంలో మీరు గమనించినట్లయితే, బట్టి అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని లేఖనము నెరవేర్చబడెను, మరియు దేవుని స్నేహితుడని అతనికి పేరు కలిగిన. స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, అబ్రహాముకి ఏం పేరుందంట? దేవుడు స్నేహితుడనే పేరుంది. అబ్రహాముకి దేవుడు చెప్పడానికి ఇష్టపడ్డాడు. ఒక కీడు జరుగుతున్నప్పుడు ఇలా కీడు జరుగుతుందని చెప్పి అబ్రహాముకి దేవుడు చెప్పడానికి ఇష్టపడ్డాడు. తన ప్రవక్తలకు కానీ తన పిల్లలకు కానీ చెప్పకుండా దేవుడు ఏది చేయడు. రెండో రాకడ అన్నాడు ఒకసారి. రెండో రాకడ, తన రాకడ దేవుడు చెప్పాడు సూచనల్ని. మేఘాల మీద వస్తా అని చెప్పాడు, శ్రమలు రాబోతున్నాయి అని చెప్పాడు, 1000 ఏండ్ల పరిపాలన రాబోతుందని చెప్పాడు, కీడులు రాబోతున్నాయి సూచనలు చెప్పాడు, అంచె దినముల్లో అపాయకరమైన రోజులు రాబోతున్నాయి అని చెప్పి ముందే మనకి చెప్పకుండా ఆయన ఏది చేయలేదండి, అన్నీ చెప్పాడు. తెగుళ్ళు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, మరణాలు చూస్తున్నారు, రాజ్యం మీదకి రాజ్యములు పోతా ఉంటే ఇవన్నీ కూడా దేవుడు చెప్పిన సూచనలు. మనల్ని ప్రేమించి తాను ఏది దాచుకోకుండా తన రహస్యాలన్నీ కూడా మనకి చెప్పాడు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అబ్రహాముకు కూడా అదే చెప్తా ఉన్నాడు దేవుడు. ఆయన మనసులో ఏది దాచుకోడు. నువ్వు గనక ప్రార్థనలో ఉంటే ఏదైనా కీడు రాబోతుంటే ఆయన నీకు చెప్తాడు, ఏదైనా మేలు జరగబోతుంటే ఆయన చెప్తాడు. స్తోత్రం కలుగునుగాక. కీడైనా మేలైనా చెప్పడానికి ఆయన ఇష్టపడతాడు. కానీ మనం ఎక్కడ ఉండాలి? ఆయన సన్నిధిలో ఉండాలా, ప్రార్థనలో ఉండాలా. ఆయనకు దూరంగా వెళ్ళిపోయేవారిలాగా ఉండకూడదు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిజంగా సొదొమ గొమొర్రా పట్టణాల యొక్క నాశనాన్ని దేవుడు అబ్రహాముకు చెప్పడానికి ఇష్టపడ్డాడు. తను దాచుకోలేదు మనసులో. తాను సంకల్పించిన దానిని తన బిడ్డలకు చెప్పకుండా యెహోవా ఏది చేయడని వాక్యం సెలవిస్తా ఉంది. అబ్రహాముకు చెప్పకుండా సొదొమ గొమొర్రాలను ఆయన నాశనము చేయలేదు. స్తోత్రం కలుగునుగాక. ఆదికాండం 6వ అధ్యాయములో ఓడని నిర్మించుకో, నీ కుటుంబం మొత్తం కూడా దానిలోకి ప్రవేశించండి. 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండమైన వర్షం కురిపించబడబోతుంది. ఆ వర్షంలో అనేక మంది చనిపోబోతున్నారు. ఆ పెద్ద ఓడని నువ్వు నిర్మించు, దానిలోకి ఎవరినొచ్చినా సరే చేర్చుకో అన్నాడు దేవుడు. స్తోత్రం కలుగునుగాక. ఆదికాండం 6వ అధ్యాయం 3-4 వచనాల్లో నరులు చెడుతనం భూమి మీద విస్తరించి ఎందుకు ఈ నరులను చేశానని చెప్పి యెహోవాకి కోపం వచ్చి ఈ భూమి మీద నరమానవుడు లేకుండా తుడిచివేస్తానని చెప్పి ఆయన ఆకకు దేవుడి యొక్క కృపను పొందుకున్నాడు. స్తోత్రం కలుగునుగాక. ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనములో దేవుడి యొక్క కృపను పొందుకున్నాడు నోవాహు. అప్పుడు దేవుడు చెప్తా ఉన్నాడు, ప్రళయం వచ్చే ముందు నువ్వు ఒక ఓడను సిద్ధపరచుకో, నీ భార్య నీ పిల్లలు వాళ్ళందరూ కూడా ఓడలోకి ప్రవేశించండి అని చెప్పి దేవుడు చెప్పాడు. ఆ కీడుని చెప్పకుండా దేవుడు ఆపలేదండి. నోవాహు దేవుడు కృపలో ఉన్నాడు కాబట్టే ఆ కీడును వినగలిగాడు. స్తోత్రం కలుగునుగాక. ఈరోజు నువ్వు కూడా దేవుడు కృపలో ఉండగలిగితే, దేవుడు సన్నిధిలో ఉండగలిగితే నీ పిల్లలకి ఏదైనా కీడు వస్తుందా చెప్తాడు దేవుడు. స్తోత్రం చెప్పడం రెండు చేతులు పైకి. యాకోబు పత్రిక 4:14 ఒక మాట ఉంటుంది, రేపేం జరుగుతుందో నీకు తెలియదంట.
హల్లెలూయా. ఒక కుటుంబం అహ్మదాబాద్ నుంచి ఫ్లైట్ ఎక్కి ఇలాగ ఇంగ్లాండ్ లండన్ వెళ్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా సెల్ఫీ దిగారు. చిన్న చిన్న పిల్లలు వాళ్ళంతా ఇట్లా సెల్ఫీ దిగితే చిన్న చిన్న పిల్లలు వాళ్ళు సంతోషంగా మేము ఎక్కుతున్నాం, మేము పోతున్నాం, ఇక ఇండియా మేము రావట్లేదు, అక్కడ మేము స్థిరపరచబడాలని చెప్పి వాళ్ళందరూ అనుకున్నారు. కానీ వాళ్ళకి తెలియదు వాళ్ళు మరణిస్తారని. బస్సులో ఎక్కి పోతా పోతా ఉంటుంటే ఎవడో వచ్చి ఆడ పడిపోతే దాన్ని తగులుకొని వాళ్ళందరూ కూడా తగలబడిపోయారు. అక్కడ కుటుంబాలు ఉన్నాయి. చిన్న చిన్న పిల్లలు ఎట్లా పట్టుకొని 3 నెలల పాపను సంథింగ్ ఎట్లా పట్టుకొని ఆ బిడ్డను కాపాడాలని ఎంత ప్రయత్నం చేసినా తల్లి బిడ్డ ఇద్దరు కూడా కాలిపోయారు. ఇక్కడ కూడా కంకర లోడు ఒకటి గుద్దేసి ఒక లారీ గుద్దితే అక్కడ కూడా అనేక మంది కంకర రాళ్ళని వచ్చి మీదపడి వాళ్ళందరూ కూడా సమాధి అయిపోయారు. వాళ్ళంతా ఒకే కుటుంబంలో ముగ్గురు చనిపోయారు, ఒక తల్లి బిడ్డ చనిపోయారు. వాళ్ళకి తెలియదు రేపేమి సంభవించిద్దో వాళ్ళకి. ఒకవేళ నిజంగా మరణం వచ్చింది బస్సు ఎక్కితే అంటే వాళ్ళు బస్సు ఎక్కుతారా? చెప్పాలి, రెండు చేతులు పైకి. పాము గరిచిన ఆమె గనక ఆ పొలంలో పోతే పాము గరిచిద్దని తెలిస్తే పోయిద్దా? చెప్పాలి ఎవరైనా. రేపేమో జరిగిద్దో ఎవరికి తెలీదు. కానీ నువ్వు దేవుడు సన్నిధిలో ఉంటే నా దేవుడు హెచ్చరిక చేసి నిన్ను ఆ ప్రమాదం నుంచి తప్పిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. జరగబోయేది దేవుడు చెప్తాడు. ఎప్పుడు ఎలాగుండాలి నువ్వు? ఆయన సన్నిధిలో ఉండాలి, ఆయన కృపలో ఉండాలి. జలప్రలయం రాబోతుంది, అందరూ చనిపోబోతున్నారు, నీ కుటుంబం కూడా వాళ్ళలో ఉంటే చనిపోతారు. ఒక ఓడ నిర్మించుకోనే మాటను విన్నాడు నోవాహు. ఈరోజు నీ జీవితంలో కూడా ఆయన ఏ కీడు వస్తున్నా నీకు చెప్తాడు. మనమేమో మెలకువ లేకుండా ఇలాగ పడుకున్నాం అనుకోండి, సడన్గా ఏదైనా కీడు వచ్చింది అనుకోండి, అప్పటికప్పుడు సిద్ధపడమాకండి. అయ్యో ఏంది కీడు వచ్చింది, ఏంది బాధ వచ్చిందని చెప్పి అప్పటికప్పుడు బాధపడద్దు. సిద్ధపాటును మనం కలిగి ఉండాలి. మత్తయి సువార్త 26:41 చూడండి ఒకసారి. మత్తయి సువార్త 26 అధ్యాయం 41 వచనంలో శోధనలో పడకుండా మెలకువగా ఉండి. ఆ పాము గరిచిందాక ఎందుకు చేయాలి? ముందే ప్రార్థన చేసుకో. బండి మీద పోయేటప్పుడు ఎప్పుడు ప్రమాదం చేసుకుందాక ఎందుకు చేసుకోవాలి? ముందే సిద్ధపడు. అయ్యా నా కుటుంబానికి ఏ ప్రమాదం రాకూడదు యేసు నామములో. హల్లెలూయా. అక్కుందా, చెల్లుందా, తమ్ముడున్నాడా, అన్నున్నాడా? వాళ్ళందరూ లోకంలో నామకార్థంగా వాళ్ళు ఉన్నారా? వాళ్ళకు కూడా కీడులు వస్తూ ఉంటాయి. వాటిని నువ్వు ప్రార్థనలో కనిపెడుతూ వాళ్ళకి ఏ కీడు రాకుండా నువ్వు జాగ్రత్త పడాలి. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం 9వ అధ్యాయము 21వ వచనములో చిన్న పిల్లల్ని చంపడానికి, యవ్వనస్తుల్ని చంపడానికి మరణము కిటికీలెక్కి చూస్తూ ఉందంట. మరణము అన్ని దిక్కులు తిరుగుతూ ఉందంట చిన్న పిల్లల్ని మింగడానికి. మొన్న వర్షం వస్తూ ఉంది, వర్షం వస్తూ ఉంది, అట్లా సీసీ కెమెరా ఉంది. చిన్న పిల్లగాళ్ళు ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి దాంట్లో ఏదో బాల్ పడిందేమో, దాంట్లో పడితే అసలు కొట్టుకొని పోయి వెళ్ళిపోయాడు చిన్న బాబు. వాళ్ళు అమ్మలేదు. ఓ 10 నిమిషాల తర్వాత వచ్చి చూస్తే లేడు. సీసీ కెమెరాలో అది కనపడింది. చూడండి అసలు ఎక్కడ ఎతుకుతారు, ఏమని ఎతుకుతారు అంటే మరణము చిన్న పిల్లల్ని మింగాలని, యవ్వనస్తుల్ని మింగాలని చెప్పి అది కిటికీ లెక్క చూస్తుందంటే ప్రతి ఇంట్లోకి తొంగిస్తుంది. ఇది ఎందుకు దేవుడు అనుమతించాడు? ఎందుకు మరణాన్ని దేవుడు అనుమతించాడు?
తెలుసా, దేవుడు మనకు చెప్పాలని ఇష్టపడతాడండి. మన ప్రార్థనలో లేకపోతే దేవుడు చెప్పలేడు. మన ఇంట్లోకి ఎవరైనా హాస్పిటల్లోకి పోయారన్నా, ఏదైనా అకాల మరణం వచ్చిందన్నా దేవుడు చెప్పాలని ఇష్టపడతారు. కానీ మనం ముచ్చట్లో మునిగిపోతాం, మనం లోకంలో మునిగిపోతూ ఉంటాం. వాళ్ళ ముచ్చట్లు వీళ్ళ ముచ్చట్లు లోపు సడన్గా ఫోన్ వచ్చింది, ఈ విధంగా హాస్పిటల్కి వెళ్ళిపోయాం, ఈ విధంగా అయిపోయింది, ఇదిగో ఇట్లా పరిస్థితి అనేసరికి నువ్వేం చేస్తావు? అప్పటికప్పుడు ప్రార్థన. హల్లెలూయా. అప్పటికప్పుడు సిద్ధపాటు పడాలంటే మనం ఏం చేయగలుగుతాం? అందుకే దేవుడు అంటున్నాడు, మీరు శోధనలో పడకుండా మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. స్తోత్రం కలుగునుగాక. ఏసయ్యా ఏసయ్యా ఏసయ్య అంటే ఎప్పుడు ఈ బాధలే కాదు, ఉద్యోగము, డబ్బు, ఇలా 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 ప్రార్థన చేస్తుంటే ఈ కాదండి. ఏదైనా కీడు రాకపోతే దేవుడు చెప్పాలని ఇష్టపడతాడు. దర్శనంలో కానీ, ప్రవచనంలో కానీ, సేవకుడి ద్వారా కానీ, అమ్మా నీకు ఈ కీడు రాబోతుంది జాగ్రత్త అని చెబుతా ఉంటే, ఎట్టే చెప్తాడులే పోని అని చెప్పి నువ్వు పోయావు అనుకోండి, ఆపద వచ్చిన తర్వాత గుండెల పాదుకున్నా మనం ఎవరిని తీసుకొని రాలేము. హల్లెలూయా. కాబట్టి శోధనలో పడకుండా మెలకువగా ఉన్నప్పుడు దేవుడు ఏదైనా కీడు జరుగుతుంటే చెప్పాలని ఇష్టపడతాడు. స్తోత్రం కలుగునుగా. అబ్రహాముకు దాచిపెట్టుకోవాలా, అగ్ని గంధకాలు భూమి మీదకి వస్తున్నాయని చెప్పి అబ్రహాముకి దాచిపెట్టలా, జలప్రళయం వస్తుందని చెప్పి నోవాహుకు దాచిపెట్టలా దేవుడు. హల్లెలూయా. ఆయన ప్రతి కీడుని నీకు నాకు చెప్పాలని ఇష్టపడుతున్నాడు. స్తోత్రం కలుగునుగాక. కాబట్టి మనం మెలకువగా ఉండాలండి. ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియదు, ఎప్పుడు ఏ ప్రమాదం వస్తుందో తెలియదు, ఏ క్షణాన ఏమవుతుందో తెలియదు. కాబట్టి నువ్వు మెలకువగా ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు, అయ్యా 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 అని కనిపెడుతున్నప్పుడు ఏదైనా కీడు రాంగులోని దేవుడు చెప్తాడు నీకు. అప్పుడు మత్తయి 18:18 ప్రకారము ఆ మరణాలని మనం బంధించాలి. స్తోత్రం కలుగునుగాక. చాలామంది చెప్పారు నాకు, అయ్యగారు నాకు ఈ కల వచ్చింది, చచ్చిపోతున్నారు మా వాళ్ళు అన్నప్పుడు చాలా మరణాలు మేము బ్రేక్ చేశాం. చాలా అంటే చాలా మరణాలు, ఒకటి కాదు రెండు కాదు. హల్లెలూయా. చాలా కీడులు, ఏదైనా కీడు జరుగుతున్నప్పుడు ముందే నాకు దర్శనాలు చూసిన వాళ్ళు చెప్తా ఉంటారు, అయ్యా ఈ కీడు వస్తుంది అనుకున్నప్పుడు వెంటనే ప్రార్థన చేయగా దేవుడి కార్యాలు ఎన్నో చూసాం. స్తోత్రం కలుగునుగాక. కాకపోతే మనం ఎలాగుండాలి అని అంటే, అయ్యా నువ్వు ఏది కూడా చేయమంట మాకు చెప్పకుండా, ఏది జరిగినా నాకు చెప్పయ్యా అని చెప్పి మనందరం కూడా ప్రార్థనలో మెలకువగా ఉండాలండి. సమయమును పోనీక సద్వినియోగము చేసుకోవాలి. చదవండి ఒకసారి ఆ మాట చదువుదాం. యోబు గ్రంథము 33 అధ్యాయం 14 వచనంలో, దేవుడు ఒక్క మారే పలుకును, రెండు మార్లు పలుకును, అయితే మనుషులు అది కనిపెట్టలేరు. స్తోత్రం చెప్పండి ఒకసారి. ఏలి అనండి ఒకసారి. ఏలి అక్కడ పండుకొని ఉన్నాడు మందిరంలో, సమూయేలు అక్కడ పండుకొని ఉన్నాడు. వీళ్ళిద్దరు కూడా అక్కడ ఉన్నప్పుడు దేవుడి స్వరం వినపడతా ఉంది. స్తోత్రం కలుగునుగాక. ఆ స్వరము ఎవరు విన్నారు? సమూయేలుకి వినపడింది కానీ ఏలికి వినపడలా. కానీ తర్వాత ఏం జరిగింది? ఏలి కుమారులు ఇద్దరు కూడా చనిపోయారు, ఏలి పిల్లలు చనిపోయారు. ఈరోజు మీకు ఒక మాట చెప్తున్నా, కీడుని మీరు వినేలాగా మీరందరూ కూడా ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. ఆయన ఒకసారి చెప్తాడు, రెండుసార్లు చెప్తాడు.
సైతానుగాడు కూడా ఎవరైతే లోకంతో ఉంటారో వాళ్ళని పట్టుకోవాలని చూస్తూ ఉంటాడు. మీ కుటుంబంలో ఎవరైనా ప్రార్థనలో లేరా? నువ్వేమో ఇక్కడికి వచ్చి మంచిగా దేవుడి పాటలు పాడుతుంటావు, సినిమా పాటలు పాడుకునే వాళ్ళు ఉంటారు, డ్యాన్సులు వేసే ఉంటారు, వాళ్ళని అటాక్ చేయరంటారా సైతానుగాడు? ఏమమ్మా నిన్ను నన్నే వదిలిపెట్టట్లాడు, 3 చెలువులు నీరు దాపిస్తున్నాడు నిన్ను నన్నే, ముక్కు పిండుతున్నాడు ప్రార్థనకు వచ్చి నిన్ను నన్నే వాడు తాట తీసి వదిలిపెడుతున్నాడు సైతానుగాడు, తొక్కుతా ఉన్నాడు మనల్ని చాలా సందర్భాల్లో. మనమే లేగలేకపోతా ఉన్నాం. అనారోగ్యాలు వస్తాయి, బలహీనతలు వస్తాయి, కష్టాలు వస్తాయి, కన్నీరు వస్తుంది, దుఃఖం వస్తుంది, వేదన వస్తుంది, చచ్చిపోవాలనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. సేవకులుగా మాకు, విశ్వాసులుగా మీకు. అంటే లోకంలో ఉన్నవారిని ఏం చేయడంటారా? నీకే తాట తీస్తున్నారంటే వాడు రెండింతలు తాట తీస్తాడు. ఒకరోజు మంచిగా హాయిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. ఒకరోజు ఏం చేస్తాడో తెలియదు. మనమన్న బాధల్లో ఉండి ఉండి దేవుణ్ణి కలిగి ఉంటాం కాబట్టి యోబు వలె పైకి లెగుస్తాం. కానీ వాళ్ళు లోకంలో ఉండి లోకంలో ఉండి యోబు కుమారులకైనట్టు అయిపోద్దేమో, జాగ్రత్త. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాను అని అంటే, మనము దేవుళ్ళో ఉన్న వాళ్ళమే, మనము ఇన్ని ఇన్ని ఆటంకాలతో అడ్డుబండలతో వెళ్తూ ఉంటుంటే లోకములో సినిమాలతో లోకములో పాపంలో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళు గనక మన కుటుంబంలో ఉంటే ఒక కంట కనిపెడుతూ ఉండాలి దేవుడి స్వరం కోసం. స్తోత్రం కలుగునుగాక. ఆ ప్రమాదాలు వస్తూ ఉంటాయి. దేవుడు చెప్తా ఉంటాడు, అమ్మా ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్తా ఉంటాడు. అవి మీరు మనందరము కూడా, నేనైనా మీరైనా వినేవారిగా ఉందుముగాక. హల్లెలూయా. సేవకు వచ్చిన కొత్తలో ఒక ఆమె వచ్చి రాఖీ కట్టించుకోవచ్చా అయ్యగారు అన్నది. అమ్మ మనసులో ఉండాలమ్మా. ఆమె చాలా నిస్వార్థంగా అడిగింది, చాలా అంటే చాలా నిస్వార్థం, ఏమీ తెలియదు. మనలాగా డబ్బులు రాఖీ కట్టేసి డబ్బులు తీసుకునే బ్యాచ్ కాదు. కొంతమంది డబ్బుల కోసం కడతా ఉంటారు, కొంతమంది ఉత్తుత్తి ప్రేమలు ఉంటాయి. ఉత్తుత్తి ప్రేమ కాదు, నిస్వార్థంగా అంది నీ ఇష్టం అమ్మ అన్న. పోయి వాళ్ళ అత్త చెప్పిందంటే, నేను పోతా ఇంటికి పోతా నా తమ్ముడి దగ్గరికి అన్న. తమ్ముళ్ళ గిమ్ముల మూసుకొని వచ్చా అని అన్న. పాపం మా బాధపడిపోయి మా అత్తనే నెట్టానని చెప్పి పోయి ఊరేసుకుని చచ్చిపోయింది. ఈ మాట తెలిసిన తర్వాత నేను వెళ్ళి ఆడికి వెళితే, ఏంటి ఇంత చిన్న విషయానికి ఇలా జరిగింది? నేనన్న దేవుణ్ణి, దేవా ఇది నా గొర్రె కదా, నేను కాస్తున్న గొర్రె కదా, ఎలాగ అపవాది నోట గరుచుకొని వెళ్ళింది, ఎందుకు నువ్వు నాకు చెప్పలా? అప్పుడు మనకు దర్శనాలు ప్రవచనాలు ఏవి తెలియవు. అంతా ఎట్లా ఉంటుంది అంటే గుడ్డె చేలో పన్నెడు పోయావని టా పోయావని. తర్వాత దేవుణ్ణి అడిగా, దేవా నా గొర్రెలకి నా బిడ్డలకి ఏదైనా జరుగుతుంటే ఖచ్చితంగా నాకు తెలియాలి యేసునామములో. నేను కాస్తున్న గొర్రెల దగ్గరికి ఏ ఎలుకబంటి రావడానికి వీల్లేదు, నేను కాస్తున్న గొర్రెల దగ్గరికి ఏ తెగులు రావడానికి వీల్లేదు, సైతానుగాడు వచ్చి నా బిడ్డల్ని ముట్టడానికి వీల్లేదు యేసునామములో. ఒకవేళ జరిగితే అది నన్ను దాటుకొని వెళ్ళాలి, నాకు చెప్పాలి ఖచ్చితంగా అని చెప్పి ఎన్నో రాత్రులు ఏడ్చానండి. ఎందుకు అంత అంత మంచి ఆమె, అంత ఇన్నోసెంట్గా ఉండే ఆమెని ఎందుకు అలా చేసుకుంది? ఆమె ఆత్మహత్య చేసుకుంటుంటే సేవకుడుగా నేనేం చేస్తున్నా, మరి నువ్వు నాకెందుకు చెప్పలేదు? దేవుడు చెప్పాలని ప్రయత్నం చేశాడు కానీ వినే అంత జ్ఞానము నాకు.
దేవుడు చెప్పాలని ప్రయత్నం చేశాడు, కానీ వినేంత వరము నాకు లేదు, ఆ జ్ఞానము లేదు, ఆ దర్శనము లేదు. అప్పుడు మొదలుపెట్టానండి, ఏదైనా నాకు దర్శనము కలగాలి, ఏదైనా ఆయన మాట వినాలి, అది కీడైనా. చెప్పండి గట్టిగా రెండు చేతులు పైకెత్తి. అందుకే మీ విషయాల్లో నేను చాలా జాగ్రత్తగా ఉంటా. ఏడకెళ్ళినా మీరు కానీ మీ కుటుంబం కానీ నాకు దేవుడు ఎవరినైతే అప్పచెప్పాడో వాళ్ళ దగ్గరికి ఏ సింహము రాకుండా, ఏ ఎలుగుబంటి రాకుండా ఖచ్చితంగా. అందుకే ఈ ప్రార్థనలన్నీ ఎందుకు పెడతాను అంటే, నా పని నేను చేసుకోవచ్చుగా, ఇంట్లో కూర్చొని పెట్రోల్ కొట్టించుకొని ఇంత దూరం వచ్చి ఎందుకు నాకు ఈ బాధ అంతా, ఈ తంటంతా? ఏ దుష్టుడు నీ కుటుంబాన్ని ముట్టకూడదు యేసునామములో. ఒకవేళ ముట్టడానికి వస్తే ప్రార్థనలో ఉన్న మనకి ఖచ్చితంగా దేవుడు తెలియజేస్తాడు. ఆ సైతాను గాని కాళ్ళతో దొక్కాలి మనము. స్తోత్రం కలుగునుగాక. అది నీ కొడుకైనా కూతురైనా ఎవరైనా సరే, నీకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే, మీరు కూడా ఏమరపాటుగా ఉండమాకండి. మనకేం కాదు, నేను చెప్తున్నా కదా, నా కుటుంబాన్ని దాటి రాలేదు, కానీ నా చెల్లి దగ్గరికి పోవచ్చుగా, నా అక్క దగ్గరికి పోదా, ఏమమ్మా మా అమ్మ దగ్గరికి పోదా, నన్ను దాటి ప్రార్థనకు తక్కువగా ఉన్న వాళ్ళ దగ్గరికి పోదా? పోతాడు ఖచ్చితంగా. అలాంటప్పుడు మెలకువగా ఉండి మనము సంరక్షించుదుముగాక. ఎస్, ఖచ్చితంగా నీ చెల్లి, నీ తమ్ముడు, నీ అన్నో, వాళ్ళ పిల్లలు ఎవరో దగ్గరికి వాడు వెళ్ళి ముట్టాలని ప్రయత్నం చేస్తావు. నువ్వేం చేయాలా? ఎస్, ప్రార్థనలో కనిపెట్టేవారుగా ఉండాలి. హల్లెలూయా. అప్పుడు ఏ దుష్టుడు మీ కుటుంబాన్ని ముట్టలేడు, ఏ చీకటి మిమ్మల్ని తాకలేదు, ఏ అపాయము నీ గుడారము సమీపించదు యేసు నామములో. చెప్పండి చివరిగా, అది కరోనా అయినా ఆగిపోతుంది, అది ఎంతటి కరువైనా ఆగిపోతుంది. నా దేవుడు నీ కుటుంబానికి కాపుదలిస్తాడు. స్తోత్రం కలుగునుగాక. ఈ రాత్రికాల సమయంలో ఒకటే నిర్ణయం తీసుకో. దేవా చెప్పండి, గుండెల మీద చేసుకొని నేను మెలకువగా ఉండాలి. చెప్పండి, నేను మెలకువగా ఉండాలయ్యా. నా కూతుర్ని కానీ, కొడుకును కానీ, అక్కను కానీ, చెల్లిని కానీ ఎవరిని కూడా అపవాది తాకడానికి వీలు లేదు. నా అక్క పిల్లల్ని కానీ, చెల్లి పిల్లల్ని కానీ, తమ్ముడు పిల్లల్ని కానీ, నా అన్నదమ్ముల పిల్లలు కానీ చప్పుడు గుండెల మీద చేసుకొని, వాళ్ళు ఒకవేళ రోకంలో ఉంటే గనక వాడు ముట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు, వాడు గర్జించు సింహం వలె తిరుగుతూ ఉంటాడు. మనము యెహోవా స్వరము కొరకు, దేవుడు స్వరము కొరకు కనిపెట్టుదుముగాక. లూకా సువార్త 22వ అధ్యాయం, పేతురుని గోధుమల వలె జల్లించాలని చెప్పి అపవాదిగాడు చూశాడు, కానీ యేసు ప్రభు ప్రార్థన చేయగా పేతురు తప్పించబడ్డాడు. స్తోత్రం కలుగునుగాక. ఇస్కరియోతు యూదా కోసం కూడా ప్రార్థన చేశాడు దేవుడు, కానీ వాడు తప్పిపోయాడు. ఈరోజు ఎంతోమంది మన కుటుంబ సభ్యులు తప్పిపోతున్నారు, రక్షణ లేకుండా తప్పిపోతూ ఉన్నారు, ఇదిగో బాప్తిసం లేకుండా తప్పిపోతూ ఉన్నారు, యాక్సిడెంట్లో మరణిస్తూ ఉన్నారు, గుండెపోట్లతో మరణిస్తూ ఉన్నారు, అకాలంగా మరణాలు వస్తూ ఉన్నాయి. మనం ఏమీ చేయలేని వారిగా ఉండిపోతున్నాం.
మనం ఏమీ చేయలేని వారిగా మొత్తం జరిగిపోయిన తర్వాత అయ్యో ఎందుకు ఇలా జరిగిందనే వారిలాగా ఉంటున్నాం. యేసయ్యా, ఆ విధంగా మేము ఉండకుండా నీ స్వరమును ఒక్కసారి నువ్వు మాట్లాడినా, రెండుసార్లు మాట్లాడినా ప్రార్థనలో కనిపెట్టేవారిగా మనందరము ఉందుముగాక. మన మనస్తత్వాలన్నీ కూడా స్థిరమైన మనసు కలిగి దేవుడి మీద ఆనుకొనుగాక. చెప్పండి, గుండెల మీద చేసుకుని, యేసయ్యా, ఒక నోవాహులాగా నీ స్వరాన్ని వినాలి, ఒక అబ్రహాములాగా నీ స్వరాన్ని వినాలి. లోతు కుటుంబానికి మరణం వస్తుంటే, లోతు కుటుంబం అగ్ని గంధకంలో కాలిపోతూ ఉంటుంటే అబ్రహాము నీ స్వరమును విన్నాడు, జరగబోతున్న కీడును విన్నాడు, లోతు కుటుంబాన్ని తప్పించడానికి ప్రయత్నం చేశాడు. గుండెల మీద చేసుకొని చెప్పగలుగుతావా? ఈరోజు నీ చెల్లి కుటుంబంలో, నీ అక్క కుటుంబంలో, నీ తమ్ముడు కుటుంబంలో, నీ వాళ్ళ కుటుంబంలో నీ ప్రార్థన నిలబడాలి యేసునామములో. హల్లెలూయా. నీ ప్రార్థన కంచెగా వేయబడాలి. స్తోత్రం కలుగునుగాక. తండ్రి, అటు రీతిగా మమ్మల్ని నిలబెట్టండి అయ్యా. చెప్పండి ఒకసారి చివరిగా రెండు చేతుల పైకి తేసయ్యా, నన్ను నిలబెట్టయ్యా, నేను నిద్రమత్తులో ఉండకూడదయ్యా, మెలకువ కలిగి ఉండాలయ్యా. మా కూతురికి ఏదో బలహీనత వచ్చి, అమ్మా నాకిట్ట బలహీనత వచ్చిందని ఫోన్ చేసేదాకా నువ్వు చేసుకోమాక. అది కడుపుల నొప్పైనా, కాలు నొప్పైనా, దుష్టశక్తి అయినా, దెయ్యమైనా సరే, నీ కొడుకు ఏదో జరిగిపోయి హాస్పిటల్లో ఉండి నీ కొడుకు హాస్పిటల్లో ఉన్నాడని చెప్పిందాకా చేసుకోమాక. నీ చెల్లికో నీ అక్కకో బాగాలేదని ఫోన్ చేసి చెప్పి అలా చెప్పించుకోని దాకా చేయించుకోమాక. ఎవరికో ఏదో అయిపోయింది, మన బంధువులు స్నేహితులు చచ్చిపోయారన్న వార్త నీ చెవిన వినపడిన దాకా చేసుకోమాక. నీ ప్రార్థన కవచంగా మారునుగాక. చెప్పండి గట్టిగా, నీ ప్రార్థన కంచెగా మార్చబడునుగాక, నీ ప్రార్థన రక్షణగా మార్చబడునుగాక. మన ప్రార్థన, సంఘ ప్రార్థన అందరికీ అగ్ని ప్రాకారములు కంచె వేసేదానిలా మార్చబడునుగాక. నిశ్చయముగా కాపుదల కలుగునుగాక. విన్న వాక్యం మా హృదయంలో ఉదయింపజేసి, విన్న వాక్యాన్ని మా హృదయంలో ముద్రించి, మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ కంచె వేయండి దేవా. ఏదైనా ఆపద వస్తుంటే నీ స్వరమును వినేవారిగా మమ్మల్ని ఉంచండి, దర్శనంలో చూసేవారిగా మమ్మల్ని ఉంచండి. Bethel మందిరం అంటే దర్శనాలు చూసే సంఘమయ్యా. Bethel మందిరం అంటే యాకోబు దర్శనాలు చూస్తూ రాబోయే నిన్ను చూడగలిగాడు. ఆకాశానికి భూమికి మధ్యలో నిచ్చెనగా దేవదూతలు ఎక్కుతూ దిగుతూ ఉన్న నీ దర్శనాన్ని చూడగలిగాడు. మేము కూడా నాయన జరగబోయే కీడుని, జరగబోయే మేలును చూసేవారిగా మమ్మల్ని ఉంచయ్యా. అది కీడైనా మేలైనా సరే నీ స్వరమును వినేవారిలాగా మమ్మల్ని ఉంచయ్యా. అట్టి స్థితిలో మనందరము కూడా ఉందుముగాక. గతంలో ఎన్నో తప్పులు చేసామండి, ఎంతోమంది చనిపోయారు మధ్యలో. అది ఎప్పుడు మనం వినలేకపోయాం. ఆకస్మికంగా సేవకునైనా నేనైనా మీరైనా సరే మీ బంధువులు స్నేహితులు ఆపదలు వచ్చి కొంతమంది చనిపోయారు. ఆ బాధ్యత ఇంకా మన మీద ఉంది, ఆ భారం ఇంకా మన మీద ఉంది. వాళ్ళు చనిపోవడానికి కూడా మనం లెక్క చెప్పాలి. అప్పుడు నువ్వు ప్రార్థనలో ఉండుంటే వాళ్ళను రక్షించేదానివే.
హాస్పిటల్లో ఉన్న వారిని రక్షించే వాళ్ళమే. కానీ మనమే ప్రార్థనలో లేము. యేసయ్య మమ్మల్ని క్షమించు దేవా. కొన్ని కొన్ని సందర్భాల్లో మేము ఓడిపోయామేమో. కొన్ని కొన్ని సందర్భాల్లో మాకు ఇచ్చిన అన్నదమ్ముల అక్క పిల్లలు ప్రభు హాస్పిటల్లో ఉండి మరణించిన సందర్భాలు ఉన్నాయి. ఆకస్మిక ఆపదలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయ్యా వాటిని మేము మేలుకుగా లేక, ప్రార్థనలో లేక, కీడును వచ్చిన తర్వాత అయ్యో ఇట్లెందుకు జరిగిందని చెప్పి బాధపడ్డాము, కానీ ఏమీ చేయలేకపోయామయ్యా. అట్టి వారిగా మరలా ఉండకుండా ఈ రోజు నుంచి మొదలుకొని దేవుడు చూపిస్తున్న ప్రతి స్వరమును కూడా వినేవారిగా మనందరము కూడా ఉందుముగాక. దేవుడు చూపించు ప్రతి కీడైనా మేలైనా సరే మనం తెలుసుకొని అపవాది కీడును ఆపగలిగేంత సామర్థ్యం మనం కలిగి ఉందుముగాక. యేసు నామములో అడిగి వేడుకుంటూ పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.